హీరో కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, అందరూ కూడా స్పందించారు. మరి ఇప్పుడు allu arjun పైన ఎలాంటి సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు?
ఇప్పటికే అంటే కొన్ని సెక్షన్స్ దాదాపు ఇటు sandhya theatre సంబంధించిన యాజమాన్యం పైన కానీ ఇప్పటికే అరెస్ట్ చేశారు కాబట్టి దాంట్లో మర్డర్ అటెంప్ట్ దీనికి సంబంధించి తొక్కిసలాట కారణమయ్యారు. అక్కడ అసాంఘిక కార్యక్రమాలకి తెరలేపే విధంగా కూడా వీళ్ళు కోరుతున్నారు. కానీ ఎటువంటి ఇంటిమేషన్ లేదు కాబట్టి నిర్లక్ష్యం అనేది చాలా క్లియర్ గా ఉందనేది కూడా వాళ్ళు ఆ సెక్షన్స్ ఎఫ్ఐఆర్ కాపీలో కూడా వాళ్ళు నమోదు చేశారు. సో దాన్ని బేస్ చేసుకుని ఇప్పుడు వీరిపైన ఆ చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. చూడాలి, ఇప్పుడు allu arjun ని ఇప్పుడు అదుపులోకి తీసుకున్నారు కాబట్టి ఆయన ఎక్కడ తీసుకెళ్తున్నారు ఏంటనేది కూడా తీసుకున్న తర్వాత పోలీసులు ఎటు మళ్ళీ సెక్షన్స్ కూడా మార్చే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే విచారణలో భాగంగా ఉంది కాబట్టి కొంతమంది ప్రత్యక్ష సాక్షుల యొక్క స్టేట్మెంట్ కూడా పోలీసులు ఇప్పటికే రికార్డ్ చేశారు. అలాగే అరెస్ట్ అయిన బట్టి sandhya theatre ఓనర్ కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు కాబట్టి వాటన్ని బేస్ చేసుకుని ఇప్పుడు allu arjun పైన వాళ్ళు క్వశ్చన్ చెప్పబోతున్నారు. దాన్ని బేస్ చేసుకుని ఈ చర్యలు ఉంటాయనేది కూడా మనకు అర్థమవుతుంది.
రైట్ రానా, అయితే ఇప్పుడు ప్రస్తుతం సినీ హీరో allu arjun ని అరెస్ట్ చేశారు కదా, దీనికి సంబంధించి రేవతి భర్త ఏ విధమైన స్పందన తెలియజేస్తున్నారు? ఆయన ఏమన్నా అన్నారా?
అంటే ఆయన మాత్రం ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. ఆయన మాత్రం చెప్తున్నాడు ఆ రోజు, ఎందుకంటే మా అబ్బాయి allu arjun కి చాలా పెద్ద ఫ్యాను, పైగా అతను మారం చేస్తే మేము అక్కడికి టికెట్ కొనలేదు కానీ చూడడానికి వెళ్ళాము అక్కడ సెలబ్రేషన్స్ అవంతా కూడా. కాకపోతే అక్కడికి వెళ్ళే కొందరికి ఆయన రావడంతో ఒక్కసారిగా జనాలంతా మా మీద పడిపోయారు. అక్కడ పోలీసులు కూడా పెద్ద పెద్ద వారించినా కూడా కొంచెం అక్కడ బయట అభిమానులు వాళ్ళందరినీ తోయడానికి ప్రయత్నిస్తున్నా కూడా వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోయారు. వాళ్ళందరూ కూడా మీద పడిపోయారు. దీంతో ఊపిరాడక రేవతి అక్కడికక్కడే మృతి చెందింది. మా అబ్బాయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు అనేది కూడా అతను చెప్తున్నటువంటి నేపథ్యం. ప్రస్తుతం ఆయన కిమ్స్ హాస్పిటల్లో ఉన్నాడు. బాబుకి ట్రీట్మెంట్ జరుగుతుంది కాబట్టి బాబు కూడా అపస్మారక స్థితిలో ఇంకా ఉన్నాడు. ఇంకా కండిషన్ అనేది కూడా చాలా క్రిటికల్ గా ఉంది. సో ఆయన ఆ బాధలో ఉన్నాడు. ఇప్పుడు తాజాగా allu arjun ఇప్పుడు అరెస్ట్ అనేది కూడా పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరుగుతుంది కాబట్టి ఆయన్ని తీసుకెళ్తున్నారు కాబట్టి దాని తగ్గట్టుగానే ఇప్పుడు ఆయన కూడా మరి కాసేపట్లో స్పందించే అవకాశం ఉంది. సో ప్రస్తుతం అయితే ఈ విచారణ ఎలా జరుగుతుంది, దాంతోపాటు ఇంకా ఎన్ని అరెస్టులు ఉంటాయనేది కూడా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Right Rana, thanks for the updates. Right, ఇక pushpa 2 తొక్కిసలాట ఘటనలో సినీ హీరో allu arjun ని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. వాహనంలో అల్లు అరవింద్ దిగుతున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. allu arjun అలాగే అల్లు అరవింద్ పోలీస్ వాహనం ఎక్కుతున్న దృశ్యాలు బిగ్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. pushpa 2 premiere show సందర్భంగా sandhya theatre వద్ద తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ అలాగే వాళ్ళ కుమారుడు గాయపడ్డారు. మహిళ మృతి చెందింది. మహిళ మృతి చెందిన ఘటనకు సంబంధించి ప్రస్తుతం pushpa 2 hero cine hero Allu Arjun పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఈ కేసుకు సంబంధించి ఆయన ముందస్తుగానే హైకోర్టును ఆశ్రయించారు, కేసు కొట్టేయాలంటూ కూడా. సో దానికి సంబంధించి ప్రస్తుతం పోలీసులు allu arjun అరెస్ట్ చేసిన దృశ్యాలు మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. సో వాహనం చుట్టూ కూడా ఎస్కార్ట్ ఉన్నారు. అలాగే పోలీసులు అల్లు అర్జున్ని, ఆయనతో పాటు అల్లు అరవింద్ కూడా పోలీస్ వాహనంలో ఎక్కించి తరలిస్తున్న దృశ్యాలు మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు.
రెడీ సార్, నా కాఫీ అయిపోయింది. సార్ మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తాను, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట 10 మంది పెట్టొచ్చారు. సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదా ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ 2 minutes ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పు కూడా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
ఇక ఈ మధ్య కాలంలో ఒక సినిమాకి, ఒక సినీ హీరోకి ఇంత క్రేజ్ చూసింది మేబీ ఇదే మొదటిసారి కావచ్చు. అయితే ఒక సినిమాకి సంబంధించి ప్రీమియర్ షో జరిగిన నేపథ్యంలో తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ అలాగే ఒక బాలుడు గాయపడ్డారు. బాలుడు గాయపడ్డాడు, మహిళ చికిత్స అనంతరం మృతి చెందింది. ఈ మహిళ మృతి చెందిన కేసుకు సంబంధించి ప్రస్తుతం పోలీసులు allu arjun అరెస్ట్ చేశారు. సో ఆయన ఇంటి వద్దకే చిక్కడపల్లి పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. అరెస్ట్ నేపథ్యంలో అక్కడ allu arjun భార్య స్నేహారెడ్డి అలాగే అల్లు అరవింద్ కూడా మనం బిగ్ టీవీ దృశ్యాల్లో చూడొచ్చు. సో ఇద్దరిని కూడా పోలీసు వాహనంలో ఎక్కించి పోలీస్ స్టేషన్కు, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తరలిస్తున్నట్లుగా కూడా మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూడొచ్చు. So Pushpa 2 cinema premiere show సందర్భంగా sandhya theatre వద్ద తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఒక మహిళ గాయపడింది, ఒక బాలుడు కూడా గాయపడ్డారు. తర్వాత మహిళ గాయపడిన తర్వాత చికిత్స తీసుకుంటూ ఆ మహిళ మృతి చెందింది. దీనికి సంబంధించి ఇప్పటికే Pushpa 2 team Sukumar director అలాగే హీరో allu arjun కూడా స్పందించారు. ఆ కుటుంబానికి సంబంధించి ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించారు. ఆ బాలుడికి చదువుకు అయ్యే ఖర్చులు కూడా వాళ్ళు భరిస్తామంటూ పుష్ప టీం ఇప్పటికే ఇదివరకే ప్రకటించారు. ఈ నేపథ్యంలో మహిళ మృతి చెందిన ఘటనకు సంబంధించి ప్రస్తుతం సినీ హీరో allu arjun పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసుకు సంబంధించి allu arjun ఇదివరకే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు.